మిత్రులారా, ఈరోజు కేసీఆర్ గారి పాలనలో గత పది సంవత్సరాల్లో మూడు వందల నుండి దాదాపుగా వెయ్యి గురుకులాలను ఏర్పాటు చేసి ఏడు లక్షల మంది నుంచి పది లక్షల మంది విద్యార్థులకు నాణ్యమైన అంతర్జాతీయ స్థాయి ఇంగ్లీషు విద్య మరి ఇవ్వబడితే, ఈరోజు తొమ్మిది నెలల క్రితం గద్దెనెక్కిన revanth reddy కాంగ్రెసు ప్రభుత్వం ఈ గురుకుల విద్యాలయాల్ని పూర్తిగా శిథిలం చేసే కుట్ర చేస్తున్నది అన్నారండి, కుట్ర చేస్తున్నది. ఇది నిన్న ఎస్సీ గురుకులాల్లో ప్రత్యేకించి ఈ కుట్రల్లో పూర్తిగా సమిధలవుతున్నది ఎస్సీ వర్గాలకు చెందిన విద్యార్థులు మరి ఇతర వర్గాలకు చెందిన విద్యార్థులు. నిన్న ఎస్సీ గురుకులాల్లో రాత్రికి రాత్రే రెండు వేల మంది ఉపాధ్యాయులను డ్యూటీల నుంచి తొలగించిండ్రు. దీంట్లో పార్ట్ టైం ఉపాధ్యాయులు ఉన్నారు, గెస్ట్ లెక్చరర్లు ఉన్నారు, సబ్జెక్ట్ అసోసియేట్స్ ఉన్నారు, అసిస్టెంట్ కేర్ టేకర్స్ ఉన్నారు, ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, ఇంకెందరో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చిండ్రు. వీళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్ల మీద పడ్డాయి. వీళ్ళందరి నియామకం కూడా బోర్డుల పరిమితితోనే అనుమతితోనే జరిగింది. ఆనాడు గౌరవ జగదీష్ రెడ్డి గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. దాని తర్వాత గౌరవ కొప్పుల ఈశ్వర్ గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. వాళ్ళిద్దరి హయాంలోనే జరిగిన బోర్డు మీటింగ్ల ద్వారానే వీళ్ళందరి నియామకాలు జరిగినాయి. వీళ్ళందరికీ ఆనాడు ప్రభుత్వం ఇంతమందికి పోస్టులు ఇవ్వలేము అని చెప్పి సొసైటీలు, ప్రభుత్వ డిపార్ట్మెంట్ కాదు సొసైటీని స్థాపిస్తే సొసైటీలో ఉండే హెచ్ఓడీలకు, సొసైటీ చైర్మన్ అయిన మినిస్టర్కు పూర్తి అధికారాలు ఇస్తే ఆ అధికారాలను సద్వినియోగం చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అన్ని రూల్స్ పాటిస్తూ వీళ్ళందరినీ కూడా ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూలు పెట్టి వీళ్ళందరినీ కూడా మరి అపాయింట్ చేసుకొని వీళ్ళకు ఆనరోరియం ఇస్తే నిన్న రాత్రికి రాత్రి రెండు వేల మంది ఉపాధ్యాయులను తొలగించారు. రేపు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుతున్నాం. ఈరోజు రెండు వేల మంది ఉపాధ్యాయుల నోట్లో మట్టి కొట్టింది revanth reddy ప్రభుత్వం. ఈ శాఖకు మంత్రి ఎవరో కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రే ఈ శాఖకు మంత్రి.
ఈ అనాలోచిత చర్య వల్ల, ఈ కుట్రపూరితమైన చర్య వల్ల రెండు లక్షల మంది ఎస్సీ విద్యార్థుల జీవితాలు రోడ్డున పడతాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆనాడు కేసీఆర్ గారు ఎంతో దార్శనికతతోని, ఇంకా ఎన్నాళ్ళీ అంటరానితనం, ఎన్నాళ్ళీ అణచివేత, ఎన్నాళ్ళీ వెనుకబాటుతనం, ఎన్ని రోజులని వీళ్ళు రోడ్ల మీద మరి ఈ విధంగా ఉద్యోగాలు లేక కాళ్ళకు మరి బలపం కట్టుకొని పారిపోయేదాకా, మరి చెప్పులు అరిగిపోయేదాకా ఏ విధంగా తిరుగుతూ ఉండాలి, ఎందుకు ఈ వివక్ష అని చెప్పి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి నాడు ఆనాడు తెలంగాణలో గురుకులాలను పెద్ద ఎత్తున కూడా పెంచి, మరి ముఖ్యంగా డిగ్రీ కళాశాలలు పెట్టి పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిల పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఆ పెళ్ళిళ్ళు ఆపాలి, వాళ్ళకు కూడా మనందరి బిడ్డల్లాగానే మనందరి బిడ్డల్లాగానే మనందరి చెల్లెళ్ళ లాగానే వాళ్ళకు కూడా కలలు కనే అవకాశం ఉండాలి, కలలు నిజం చేసుకునే అవకాశం మనం ఇవ్వాలని చెప్పి ఆనాడు గురుకుల పాఠశాలను మూడు వందల నుంచి ఏడు వెయ్యి దాకా చేసుకొస్తే ఈరోజు మొత్తం కూడా కుప్పగొల్చిండు. ఈరోజు ఈ రెండు వేల మందిని తీసేయడం వల్ల జరిగింది ఏదో ఇప్పుడు నష్టం జరిగింది అని నేను చెప్తా. మొత్తం కూడా ముప్పై ఎనిమిది ప్రతిభా పాఠశాలలు, వీటి కోసం స్పెషలైజ్డ్ ఎంట్రన్స్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంట్రన్స్ పెట్టి అత్యంత ప్రతిభ ఉన్న ఎస్సీ విద్యార్థులను, బీసీ ఎస్టీ విద్యార్థులను వీళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో పెట్టి వీళ్లకు మైక్రో షెడ్యూల్స్ తయారు చేసి వాళ్ళందరికీ చదువు చెప్పిస్తే అందులో నుంచి వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు అయినరు. కానీ అలా వాళ్ళు డాక్టర్లు ఇంజనీర్లు కాదు కదా, ఈరోజు ప్రభుత్వం చేసిన చర్య వల్ల వాళ్ళ పశువుల కాపర్లు అయ్యే పరిస్థితి ఉన్నది. ఇది వాస్తవం. ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు ఒక్కసారికి క్లోజ్ అయిపోతాయి, వాళ్ళందరూ కూడా ఇలా రోడ్ల మీదకి వచ్చిండ్రు. గౌలిదొడ్డి సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఒకప్పుడు బందెల దొడ్డిలాగా ఉండేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గౌలిదొడ్డిని అంతర్జాతీయ ప్రమాణాలున్న పాఠశాలగా తయారు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా దాని మీద ఇన్వెస్ట్ చేసి ఎయిర్ కండిషన్డ్ క్లాస్ రూములు పెట్టి బయట ఓపెన్ మార్కెట్లో అత్యంత అద్భుతంగా పాఠ్యాంశాలను బోధించే, మరి ఈ పోటీ పరీక్షలకు విద్యార్థులను ప్రిపేర్ చేసే గొప్ప గొప్ప లెక్చరర్లను వాళ్ళని కాళ్ళ బడి తీసుకొచ్చి మీరు ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు రామన్న కూడా వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలు దీంట్లో చే చెప్పండి అని చెప్పి చెప్పి ఆపరేషన్ బ్లూ క్రిస్టల్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ను రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేస్తే వెయ్యి మంది డాక్టర్లు అయినరు గౌలిదొడ్డి నుంచి. ఇలా గౌలిదొడ్డి అనేది మూతపడే ప్రమాదం ఉంది. మీరు నమ్ముతారో నమ్మరో, గౌలిదొడ్డిలోనే ఉపాధ్యాయులు సమ్మె చేసే పరిస్థితికి వచ్చింది. మరి revanth reddy ప్రమేయం లేకుండా జరుగుతుందా ఇది? అదేవిధంగా ఇరవై నాలుగు క్రీడా పాఠశాలలు పెట్టడం జరిగింది.
Handball, boxing, chess, judo, athletics, cricket, మహిళా క్రికెట్, పురుషుల క్రికెట్, ఇట్లా ఇరవై నాలుగు క్రీడా అకాడమీలు పేద పిల్లల కోసం, ఎస్సీ పిల్లల కోసం పెడితే ఆ క్రీడా అకాడమీల నుంచి ఈరోజు ఉదయం నుంచి అవి బంద్ అయిపోయినాయి. ఆ పిల్లలు ఏడుస్తున్నారు. ఆ హ్యాండ్బాల్ క్రీడల్లో నుండే వచ్చిన ఒక బిడ్డ, ఈయన పేరు ఏ తిరుపతి అండి. ఆ బిడ్డ రే ఈరోజు జోర్డాన్లో ఉన్నాడు ఆయన. ఈ జోర్డాన్ పోవడం కోసం ఈయన ఏషియన్ హ్యాండ్బాల్ జూనియర్ ఛాంపియన్షిప్కు సెలెక్ట్ అయ్యింది ఈ పిల్లగాడు. ఆ కోచ్లందరూ వచ్చేసి అధికారులను మాకు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇస్తే పోగలుగుతాము అని చెప్పి జోర్డాన్కు పోగలుగుతామని ప్రభుత్వాన్ని అడిగితే ఒక్క పైసా కూడా వాళ్ళు ఇవ్వలేదండి. ఈరోజు గురుకులాల బడ్జెట్ వెయ్యి కోట్లు, ఎస్సీ గురుకులం బడ్జెట్ వెయ్యి కోట్లు. వెయ్యి కోట్ల నుండి రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వలేరా revanth reddy గారు? మీరు మీరు ఆ శాఖ మంత్రి కదా. రెండు లక్షల రూపాయలు. ఇది చూసిన వెంటనే మా నాయకులు కేటీఆర్ గారు వెంటనే ఈ పిల్లవాడికి కావాల్సిన ఖర్చంతా కూడా నేను ఇస్తానని ట్వీట్ చేశారు. కేటీఆర్ గారికి ఉన్న దార్శనికతలో కానీ దాతృత్వంలో కానీ ఒక్క శాతం ఉన్న మీకుందా revanth reddy గారు? రెండు లక్షల ఇరవై రూపాయలు కూడా మీరు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వలేకరా ఇవ్వలేరా ఈ పేద పిల్లలకు? మరి ఎవరి కోసం పెట్టుకున్నారు బడ్జెట్? ఎక్కడ పోయిండు మీ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు? రెండు లక్షల కోట్ల బడ్జెట్ అని చెప్పి అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టింది కదా, దాంట్లో రెండు లక్షల రూపాయలు ఈ పేద పిల్లవాడి కోసం ఇవ్వలేరా? కేసీఆర్ గారు ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు పెడితే, ఆ ఫోటోలు ఇవ్వండి కొంచెం. ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెడితే ఈ అమ్మాయి పేరు గంపల ప్రవల్లిక. ఈ అమ్మాయి ఆటో డ్రైవర్ కూతురు. ఈ అమ్మాయి అమెరికాకు పోయింది, ఒక ఆటో డ్రైవర్ కూతురు. ఇలాంటి అమ్మాయిలు అబ్బాయిలు వందల మంది అమెరికాకు లేకపోతే ఇతర దేశాలకు పోయి చదువుకున్నారు. అదేవిధంగా కేటీఆర్ గారు, ఈ అమ్మాయి పేరు సోనియా, తల్లిదండ్రులు ఎవరు లేరు. ఈ అమ్మాయి అమెరికాలో వాషింగ్టన్ డీసీలో చదువుకున్నది వన్ వన్ ఇయర్. అదేవిధంగా ఆనాడు పేద పిల్లలంటే ఓన్లీ రోడ్ల మీద చెప్పులు లేకుండా నడవం కాదు, గుర్రపు స్వారీ కూడా చేయాలి. ఉత్తర భారతదేశంలో దళితులు గుర్రాలెక్కితే వాళ్ళందరి మీద రాళ్ళెక్కు రాళ్లతో కొడుతున్నారు అగ్రవర్ణాలని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు వీళ్ళకు గుర్రపు స్వారీ కూడా నేర్పించండి అని చెప్పేసి చెప్తే గుర్రపు స్వారీ ఆనాడు పేద పిల్లలకు నేర్పించినాం. ఈ పిల్లవాడు వంశీ పెద్దపల్లి నుండి పెద్దపల్లి నుండి ఈరోజు ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో చదువుకొని మర్చెంట్ నావీలో పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రంలో పెద్ద పెద్ద పడవల్లో క్యాడెట్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇలాంటి బిడ్డలను మూడు వందల నుంచి నాలుగు వందల మందిని ఆనాడు కేసీఆర్ గారు ఒక్కొక్కరి మీద నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి పంపించిండ్రు. ఇవన్నీ ప్రోగ్రాంలు ఇలా బంద్ అయినాయి. ఈ అమ్మాయి పేరు దర్శనాల సుష్మా, అనాథ. ఈరోజు అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తుంది. ఈమె మరి స్కై డైవర్ కూడా. ఇలాంటి బిడ్డలను వందల మందిని తయారు చేశారు.
గౌలుదొడ్డి గురుకుల పాఠశాల నుండి అత్యంత పేదరికంలో ఉన్న బిడ్డల నుంచి వెయ్యి మంది డాక్టర్లను తయారు చేసిండ్రు ఇదే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో. వీళ్ళందరూ కూడా గాంధీ మెడికల్ కాలేజ్ చదువుతున్న పిల్లలు, అదేవిధంగా ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో చదువుతున్న పిల్లలు వీళ్ళందరూ కూడా, ఇక వీళ్ళందరేమో డాక్టర్లు. అదేవిధంగా రాణి అనే అమ్మాయి పన్నెండవ తరగతిలోనే పెళ్ళిళ్ళు చేస్తామంటే ఆనాడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దార్శనికతతో ముప్పై డిగ్రీ కళాశాలలు పెడితే ఈ అమ్మాయి అక్కడ చదువుకొని ట్విట్టర్, ఎయిర్బిఎన్బి లాంటి గొప్ప గొప్ప కంపెనీల్లో ముప్పై ఐదు లక్షల సంవత్సరం ప్యాకేజీలో ఉద్యోగం సంపాదించుకున్నది. మిత్రులారా, ఈరోజు నేను ఎందుకు చెప్పాలని, కేసీఆర్ గారు మలావత్ పూర్ణ అనే అమ్మాయి, ఆనంద్ కుమార్ అనే అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా ఎవరెస్ట్ ఎక్కి ప్రపంచ రికార్డు ఇప్పటికి కూడా చెక్కు చెదరని ప్రపంచ రికార్డు సృష్టిస్తే ఒక్క రోజులోనే ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఐదు వందల గజాల భూమి వాళ్ళకు ఇచ్చి, ఐదు ఎకరాల భూమి, మూడు వందల గజాల భూమి ఇచ్చిన గొప్ప దార్శనికుడు కేసీఆర్ గారు. ఇవాళ revanth reddy గారు రెండు లక్షల రూపాయలు కూడా ఇస్తలేడు. ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ వీళ్ళు చేయబట్టి మరి తెలంగాణలో ఈ రెండు వేల మంది పోయినందువల్ల క్రీడా పాఠశాలలు మొత్తం కూడా క్లోజ్ అయ్యే ప్రమాదం ఉన్నది. పిల్లలు ఏడుస్తున్నారు స్కూళ్ళలో ఈరోజు. అదేవిధంగా తెలంగాణకు తలమానికమైన దేశంలోనే ఎక్కడ లేని విధంగా సంక్షేమ సైనిక పాఠశాల బాల్క సుమన్ గారు ఎక్కడైతే చదువుకున్నారో ఆ గురుకుల సైనిక పాఠశాలలో ఇవాళ ఆర్మీ ఆఫీసర్లు వెళ్ళిపోయినారు అక్కడి నుంచి, రుక్మాపూర్ చొప్పదండి మండలంలో. అదేవిధంగా బీబీ నగర్లో దేశంలో మొట్టమొదటిసారిగా సంక్షేమ మహిళా సైనిక కళాశాల పెడితే అందులో నుంచి కూడా మిలిటరీ వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారు, ఎందుకంటే మీకు గవర్నమెంట్ ఆర్డర్ లేదని. అసలు గవర్నమెంట్ ఆర్డర్ లేని సొసైటీ ఎట్లా వచ్చింది? సొసైటీ వచ్చిన తర్వాత అందులో మినిస్టర్లు, చైర్మన్లు ఎట్లయితారు? చైర్మన్ అయినప్పుడు చైర్మన్లు ఇచ్చిన చైర్మన్, బోర్డు, ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయాల ప్రకారమే ఈ స్కూళ్ళన్నీ మొదలైనాయి. ఇంకొక గో ఘోరమైన విషయం ఏంటంటే ఈ రెండు వేల మంది తీసేయడం వల్ల మ్యూజిక్ కళాశాల పోయింది. ఎప్పుడు కూడా ఈ సినిమా రంగంలో, సంగీత రంగంలో కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాలే ఉంటున్నాయి. ఈ పేద సామాజిక వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీ వర్గాలకు, ఎస్టీ వర్గాలకు, బీసీ వర్గాలకు చెందిన విద్యార్థులు ఉండడం లేదు. వాళ్ళందరికీ చిన్నగున్నప్పటి నుంచే సంగీతము, నాట్యము, సినిమా రంగము ఇవన్నీ నేర్పియాలని చెప్పేసి ఎంతో శ్రద్ధగా కేసీఆర్ గారు మ్యూజిక్ కళాశాల పెడితే, సంగీత కళాశాల పెడితే ఈరోజు ఈ రెండు వేల మంది తీసేస్తే అది కూడా బంద్ అయిపోయింది. ఎక్కడ పోవాలి ఆ పిల్లలందరూ? రాష్ట్రం అంతా తిరిగి అత్యంత అద్భుతమైన ప్రతిభ ఉన్న విద్యార్థులను సెలెక్ట్ చేసి ఆ కళాశాలలో పెడితే ఇప్పుడు టీచర్లను తీసేసిండ్రు. అక్కడ నుంచి మ్యూజిక్ టీచర్ని తీసేసిండ్రు, డాన్సింగ్ టీచర్లను తీసేసిండ్రు, వీళ్ళందరినీ తీసేసిండ్రు. ఎక్కడ పోవాలి ఈ పిల్లలందరూ కూడా? వొకేషనల్ కాలేజెస్ గవర్నమెంట్లో board of intermediate education G O ప్రకారం వచ్చిన ముప్పై ఏడు వొకేషనల్ కళాశాలల్లో ఉండే సిబ్బందిని నిన్న రాత్రి నుంచి స్కూళ్ళకు రావద్దన్నారు. అక్కడ చదువుకున్న వేల మంది విద్యార్థులు వాళ్ళ భవిష్యత్ ఏంది అంటే, మా పిల్లలు గార్మెంట్ ఇంజ గార్మెంట్ ఎక్స్పర్ట్స్ కాకూడదా? కమర్షియల్ గార్మెంట్స్ ఎక్స్పర్ట్స్ కాకూడదా?
లేకపోతే వాళ్ళు టైలరింగ్ ఎక్స్పర్ట్స్ కావద్దా? వాళ్ళు ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్స్ కావద్దా? వాళ్ళు హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీలు సంపాదించుకోవద్దా? అందరూ కూడా ఎంపీసీ బైపీసీలే చేయాలన్నా మిగతా వాళ్ళకి చేయకూడదా? వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్లు కాకూడదా? వాళ్ళు లాయర్లు కాకూడదా? వాళ్ళు ఇంజనీర్లు కాకూడదా? వాళ్ళు సినిమా యాక్టర్లు కాకూడదా? లేకపోతే వాళ్ళు మ్యూజిక్ టీచర్లు కాకూడదా? క్రాఫ్ట్ టీచర్లు కాకూడదా? అంటే అంతా మీ ఇష్టమేనా? ఈరోజు మొత్తం కూడా సోషల్ వెల్ఫేర్ అన్ గురుకుల పాఠశాలలు మొత్తం కూడా కుప్పగూలిపోయిన ఈ రెండు వేల మందిని తీసేయడం వల్ల. ఈ రెండు వేల మంది ఎవరో కాదు, తెలంగాణలో హాస్టళ్లలో గురుకుల పాఠశాలలో చదువుకున్న బిడ్డలే వాళ్ళు ఎంఏలు చేసిండ్రు, బీఎడ్లు చేసిండ్రు, ఎంఏడ్లు చేసి ఎక్కడ జాబ్ మార్కెట్లో జాబులు లేనందుకు ఇక్కడ వాళ్ళు వచ్చి జాయిన్ అయినారు. పది సంవత్సరాల పాటు పనిచేసిండ్రు. వాళ్ళ కుటుంబాలన్నీ వాళ్ళ రోడ్ల మీద పడవా? ఎప్పుడైనా ఆలోచించినావా ముఖ్యమంత్రి నువ్వు? మీ పిల్లలకి ఇట్లయితే ఊకుంటావా? మీ బంధువులకి ఇట్లయితే ఊకుంటావా? ఈరోజు మరి తెలంగాణలో ఉండే వీళ్ళందరూ కూడా అసిస్టెంట్ కేర్ టేకర్ వ్యవస్థ. ఈరోజు డైనింగ్ హాల్స్, కిచెన్లలో విషాహారం తిని పిల్లలందరూ కూడా హాస్పిటల్ పాలవుతున్నారని చెప్పేసి కేసీఆర్ గారు ఆనాడు అసిస్టెంట్ కేర్ టేకర్ అనే పోస్టు సృష్టించి ఆ క్యాటరింగ్ అసిస్టెంట్ పోస్టుల స్థానంలో అసిస్టెంట్ కేర్ టేకర్లందరినీ పెట్టి ఆ స్కూళ్ళల్లో చదువుకున్న విద్యార్థులనే అక్కడ పెట్టి, మీరైతేనే అర్థం చేసుకుంటారు ఈ వ్యవస్థనని చెప్పి అక్కడ పెట్టి వాళ్ళందరినీ దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల పాటు వాళ్ళందరినీ కూడా మరి అసిస్టెంట్ కేర్ టేకర్లుగా నియమిస్తే నిన్న రాత్రి వాళ్ళని కూడా ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసిండ్రు. మరి పిల్లలు విషాహారం తింటే వాళ్ళ పరిస్థితి ఏంది? తల్లిదండ్రులు మరి పిల్లలకు భద్రత సరిగా లేదని చెప్పి మూడు షిఫ్టుల్లో వాచ్మెన్లను పెడితే ఆ వాచ్మెన్లను కూడా తీసేసిండ్రు. కరెంటు పోతుంది అప్పుడప్పుడు అని చెప్పేసి జనరేటర్లు మెయింటైన్ చేయడం కోసం, కరెంటు కనెక్షన్లు జాగ్రత్తగా చూడడం కోసం ఎలక్ట్రీషియన్లు పెడితే వాళ్ళని కూడా తీసేసిండ్రు. అంటే ఎందుకు మీకు ఎస్సీలు అంటే ఇంత కోపం? ఎందుకు మీకు ఎస్సీలు ఈ పేద వర్గాలకు చెందిన విద్యార్థులు అంటే ఎందుకంత వివక్ష? revanth reddy గారు మీరు చెప్పాలి, ఇంత ఎందుకు ఇంత కక్ష మీకు?